హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్లో పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్లో వారు మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా? అలానే రెండవ రీడింగ్లో పార్ట్నర్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉంటాయండి. వారు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ మూడవ రీడింగ్లో వచ్చేసి మీకు ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో మీ పార్ట్నర్ నిర్ణయం ఉండబోతుందండి. అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఎలాంటి ఆలోచన చేస్తూ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారో, మీకు ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో మీ పార్ట్నర్ అలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారండి. వీటికి సంబంధించి ఈ రీడింగ్ ఉండబోతుంది. ఇది జనరల్ రీడింగ్. ఈ రీడింగ్ అన్నది మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ వారందరికీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్లో పార్ట్నర్ ప్రెసెంట్ లైఫ్ సిట్యుయేషన్ అండి. మీ పార్ట్నర్ మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారంటే ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అనేది మీ పార్ట్నర్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అంటే మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయబోతున్నారు. వారి నిర్ణయం ఏమిటంటే మీతో మాట్లాడాలని, మీకు ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి పార్ట్నర్ నుండి కాల్ రావచ్చండి. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆలోచిస్తున్నారండి. అండ్ ఎమోషన్ కూడా అవుతున్నారు. వారి ఫీలింగ్స్ ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు, ఎందుకంటే మీ గురించి బాధపడుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వారు గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి పార్ట్నర్ మీతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారండి. వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు, ఎందుకు ఏదో విషయానికి బాధపడుతున్నారు. వారి మిస్సింగ్ ఎనర్జీస్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి పార్ట్నర్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుందండి. మీ గురించి పార్ట్నర్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారని వారు ఫీల్ అవుతున్నారు. Next energies card partner twenty four into seven మీకే ఎడిక్ట్ అయిపోయారండి. అంటే మీ ఆలోచనలే వారిని డిస్టర్బ్ చేస్తున్నాయి. వారు మీ ఆలోచన నుండి ఎంత డైవర్ట్ అవ్వాలనుకున్నా అవ్వలేకపోతున్నారు. వారి మనసుకి మీరు దగ్గర అవుతున్నారు, లైఫ్లో మీరు ఉండాలని అనుకుంటున్నారు. అందుకే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, మీ విషయంలో ఏం జరుగుతుంది, ఇలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు.
అంటే పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చండి, ప్రజెంట్ అయితే ఎక్కువ అట్రాక్షన్ అనేది చూస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు. మీతో మాట్లాడాలా వద్దా, మీరు ఏమంటారు, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా ఎమోషన్స్ మనసులో బాధపడుతున్నారండి. వారి ఫీలింగ్స్ వారే షేర్ చేసుకుంటున్నారు, కానీ ఎవరిని ఎవరితోని చెప్పట్లేదు. మనసులో మీ గురించి ఎక్కువ ఆలోచించడం, మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అన్నట్టు వారు ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారండి. ఇక్కడ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించేది మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారు. ప్రపోజల్ ఇచ్చేది మ్యారేజ్ ప్రపోజల్ ఒకటి కనిపిస్తుంది. అలానే మీరు మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, పార్ట్నర్ మీతో మాట్లాడాలనుకునేది ఏదో ఎమోషనల్ సిచ్యువేషన్కి అయితే కనెక్ట్ అయ్యారండి. ఏదో మిస్ అవుతున్నారు, మీరు లేని లైఫ్కి మీతో ఉన్న లైఫ్కి కంపేర్ చేసుకున్నారు. మీ పార్ట్నర్ పాస్ట్ లైఫ్లోనే ఎక్కువ గడుపుతున్నారండి. ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి ఏం సూచిస్తున్నాయంటే పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ ఆలోచనలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచించడం, మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు, మిమ్మల్ని ఏదైనా మాట అన్నది అవన్నీ తలుచుకుని హర్ట్ అవుతున్నారు. కొంచెం ఎమోషనల్ కూడా అవుతున్నారండి. ఏదో సిచ్యువేషన్కి కనెక్ట్ అయ్యారు అంటే మిమ్మల్ని ఆ సిచ్యువేషన్కి కంపేర్ చేయడం కానీ, లేదంటే ఆ ప్లేస్లో మీరు ఉంటే ఎలా ఉంటుంది మీ లైఫ్, మిమ్మల్ని ఇంత బాధ పెట్టారా అన్నట్టు వారు ఫీల్ అవ్వడం జరిగింది. పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారండి. మీ మీతో రూడ్గా బిహేవ్ చేస్తున్నందుకు కొంచెం ఎమోషనల్ అవుతున్నారు. అలానే వారు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చండి. అంటే ఎమోషనల్ సిచ్యువేషన్ కనెక్ట్ అవడం వల్ల ఆ ఎమోషన్ సిచ్యువేషన్ బట్టి వారు ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. మనసులో మీ గురించి చాలా చాలా బాధపడుతున్నారు. ఎవరైనా మీ పార్ట్నర్కి ప్రపోజల్ ఇచ్చినా యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో అయితే లేరండి. మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే మీ మీద చూపించే ప్రేమ ఇతరులు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. మీ పార్ట్నర్ని ఎవరో ఇష్టపడుతున్నారు, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. వేరే ఇతరుల మాటల వల్ల మీ పార్ట్నర్కి మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని అనిపించడం, ఇలాంటి ఎమోషనల్ సిచ్యువేషన్కి వల్ల మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. కానీ కొంచెం భయపడుతున్నారండి. వారు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా రెస్పాండ్ అవుతారు, మంచిగా మాట్లాడతారా లేదా, లేదంటే కోప్పడతారా, ఇలాంటి సందేహాలతో మీ పార్ట్నర్ ఉంటున్నారు. అటు ఎమోషనల్ అవుతున్నారు, ఇటు మిస్ అవుతున్నారు. ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుంది. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మిమ్మల్ని కాదనుకున్న వారే మళ్ళీ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీతో రినన్ కావాలని కోరుకుంటున్నారు.
కొంతమందికి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. కొంతమందికి అయితే పార్ట్నర్ అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం అయితే జరుగుతుంది. వారు మిమ్మల్ని చూడకపోయినా మీరు మీ పార్ట్నర్ని చూడబోతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డులో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే మేషం, సింహం, ధనస్సు రాశి వారు అయితే మీ పార్ట్నర్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయవచ్చండి. నెక్స్ట్ వన్ వృషభం, కన్యా, మకర రాశి వారైతే మీ పార్ట్నర్ మీ గురించి కొంచెం ఎమోషన్ అవుతున్నారు. అంటే మీతో మాట్లాడాలనున్నా మాట్లాడలేని సిచ్యువేషన్లో వారు ఉన్నారు. అండ్ మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకో మిస్ అవుతున్నారు. మీకు దూరమైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు కానీ గుర్తు వచ్చి కొంచెం గిల్టీ ఫీల్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ వన్ మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ పార్ట్నర్ పాస్ట్ లైఫ్లోనే ఉన్నారండి. మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ ప్రపోజల్ రావడం జరిగింది, రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే పార్ట్నర్ మనసులో మీరే ఉన్నారు, మీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారని కూడా ఇతరులు చెప్పడం జరిగింది. మీ పార్ట్నర్ని ఎవరు ఇష్టపడుతున్నారు, కానీ మీ పార్ట్నరే మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరంటే చాలా చాలా ఇష్టం చూపిస్తున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్లో ఈ రాశి వారికి ఈ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయండి. మేబీ కొంతమందికి ఫార్టీ ఎయిట్ అవర్స్లో కాంటాక్ట్ రావచ్చు, లేదంటే మీ పార్ట్నర్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడైనా కనిపించవచ్చండి. వాటర్ సైన్ వాళ్ళకి రీయూనియన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫైర్ సైన్ వారికి కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ ఎర్త్ సైన్ వారికి కొంచెం టైం పడుతుందండి. అలానే ఎయిర్ సైన్ వారికి కూడా కొంచెం టైం పడుతుంది. పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు కానీ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ మీ పార్ట్నర్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అండి. మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు ఈ ఈ ఎనర్జీస్ అండి. మొదటి ఎనర్జీస్ కార్డులో అసలు పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చేసి ఎలా ఉంది, వారు మీ గురించి అసలు ఎమోషన్ అవుతున్నారా అంటే ఎస్ అండి, పాస్ట్ లైఫ్లోనే ఉన్నారు, మీ గురించి బాధపడుతున్నారు, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ప్రజెంట్ లైఫ్ కన్నా పాస్ట్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్లోనే ఎక్కువ గడుపుతున్నారండి. మీతో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉండేది, ప్రజెంట్ కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. అందుకే పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. మీరంటే ఇష్టం చూపిస్తున్నారండి. ప్రజెంట్ ఎవరితో రిలేషన్ ఉన్నా వారిని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మనసులో మీ గురించి ఆలోచించడం వల్ల మీతోనే లైఫ్ ఉన్నట్టు వారు ఊహించుకుంటున్నారు. ఇతరులు కూడా రిజెక్ట్ కూడా చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే పాస్ట్ లైఫ్ అంటే ఇష్టపడుతున్నారు. అంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. మీ పార్ట్నర్లో ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ రావడం అయితే జరిగిందండి. మీతో న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. పాస్ట్లో ఉన్నట్టు ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే లేరు, చాలా మారారు. పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి ఉండవచ్చు, ప్రజెంట్ అయితే వారిలో మార్పు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మీరు పార్ట్నర్లో ఎలాంటి మార్పు కావాలని కోరుకుంటున్నారు అలాంటి మార్పు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పార్ట్నర్ మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ కావాలనుకుంటున్నారు. మీరు అడగవచ్చు అది మీతోనా అంటే అవునండి, పాస్ట్ లైఫ్కి. అండ్ సెకండ్ వన్ ఎనర్జీస్గా పార్ట్నర్ ఏమిటంటే వారు ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ నిర్ణయానికి ఎవరైనా అడ్డుపడతారేమో అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. కానీ ఎవరి మాట లెక్క చేసే సిచ్యువేషన్ అయితే మీ పార్ట్నర్ లేరండి. వారు అనుకోవడం ఏంటంటే మీరైతే మీ పార్ట్నర్కి రెస్పెక్ట్ ఇచ్చి మీరు తీసుకునే నిర్ణయానికి మీరు పార్ట్నర్ని యాక్సెప్ట్ చేస్తారు, కానీ మీ విషయంలో వారు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్ అనేది మీ గురించి ఒంటరిగా గురించి వారి మీద వారికే కోపం చూపిస్తున్నారండి. ఎందుకంటే మీ విషయంలో మీరైతే వారు వారి గురించి పాజిటివ్గా ఉన్నారు, మరి మీ పార్ట్నర్ మీ విషయంలో ఎందుకు పాజిటివ్గా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అన్నట్టు వారు కొంచెం బాధపడుతున్నారండి. ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచిస్తున్నారు. వారు తీసుకునే నిర్ణయానికి ఎందుకు అనుకున్నది చేయలేకపోతున్నారు అన్నట్టు వారు కోప్పడుతున్నారు వారంతటి వారే. And next one energies card past life గురించి ఆలోచిస్తున్నారు. గతంలో జరిగిన సిచ్యువేషన్స్ ఇప్పుడు వారికి హ్యాపీనెస్ అన్నది ఇస్తుందండి. మీరు గతంలో మీ పార్ట్నర్తో చాలా హ్యాపీగా మాట్లాడేవారు, కేరింగ్ చూపించేవారు, అవన్నీ ఇప్పుడు గుర్తు వస్తున్నాయి. ఇక్కడ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ ఆలోచనలు ఏవో కనిపిస్తున్నాయి. మీకు ఏదో ప్రపోజల్ చేయాలి అనుకుంటున్నారండి. వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చేసి మీకు మ్యారేజ్ ప్రపోజల్ కానీ అంటే ఇంకా మంచి చెడ్డ అన్నది ఆలోచన అయితే లేదండి. వారు అనుకునే నిర్ణయం మాత్రం రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇలాంటి ఆలోచనలతో మీ పార్ట్నర్ ఉంటున్నారు. రీజన్ లేకుండా మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఎలా ఇగ్నోర్ చేశారో అలానే రీజన్ లేకుండా మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్కి రీజన్తో పని లేదండి. వారి ఎమోషన్స్ కనెక్ట్ అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ మీ పార్ట్నర్ ఆలోచన ఎలా ఉందంటే కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారండి. అంటే మీరు మీ పార్ట్నర్ గురించి వెయిట్ చేస్తున్నారా లేదంటే ఎవరితోనైనా డేటింగ్లో ఉన్నారా, అంటే ఏదైనా రిలేషన్లో ఉన్నారా అన్నట్టు కొంచెం సందేహంగా ఉన్నారు. అంటే మీ పార్ట్నర్ చేసిన తప్పు మీరు ఏమైనా చేస్తున్నారేమో, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలా వద్దా, మీరు ఈ రిలేషన్ క్లోజ్ చేస్తారేమో, ఇంకా ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో అన్నట్టు మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. వారు తీసుకునే నిర్ణయం సరైందా కాదా అన్నట్టు వారు అనుకుంటున్నారండి. వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చేసి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. కానీ మీరు వారి లైఫ్లో ఉన్నారా లేదంటే మూవ్ ఆన్ అయిపోయారా అన్నట్టు వారు కొంచెం సందేహంలో ఉన్నారు. కానీ మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీ కంట్రోల్ రావడం అయితే జరిగిందండి. అంటే మీరు చూపించే ప్రేమ ఇప్పుడు అర్థం చేసుకోవడం తెలుసుకున్నారు, మీ గురించి వాల్యూ తెలుసుకున్నారు. అండ్ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్ మీద మీరు నెగ్గబోతున్నారు. ఇక్కడ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టి వారి లైఫ్ వారు చూసుకోవాలి, చూసుకున్నారు. కానీ ఈ విషయంలో మీరే నెగ్గారని వారు అనుకుంటున్నారు. జరిగే సిచ్యువేషన్స్ కూడా ఇయ్యారండి. మిమ్మల్ని కాదనుకున్న వారే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కానీ వారు తీసుకునే నిర్ణయానికి ఎవరో అడ్డుకుంటున్నారండి. మళ్ళీ ఒక సందేహం కూడా కనిపిస్తుంది. మీరు వారిని కాదనుకుని ఏ రిలేషన్లోకి వెళ్ళిపోయారేమో, మిమ్మల్ని మిస్ అయిపోతున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. మీరు అనుకుంటే మీ నిర్ణయంతో వారిని యాక్సెప్ట్ చేయొచ్చండి. కానీ మీ విషయంలో ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. పాస్ట్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వారు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకుంటున్నారు, కానీ మీ సిచ్యువేషన్స్ అన్నీ తెలుసుకుంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. మీ పార్ట్నర్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఈ కార్డ్ ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి కదండి. ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో ఆ ఏంజల్స్ నెంబర్స్ బట్టి మీ పార్ట్నర్ యాక్షన్ ఉండబోతుంది, అంటే వారి నిర్ణయం ఉండబోతుంది. అండ్ వారి ఆలోచనలు ఉంటాయి, జరగబోయే సంఘటనలు ఉంటాయి. మీకు double one double one angels numbers కనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని పాజిటివ్గా అనుకుంటున్నారు, అంటే మీ మీద గుడ్ ఇంప్రెషన్ ఉంది, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారని ప్రతి సిచ్యువేషన్కి కంపేర్ చేసుకుంటున్నారు. అంటే ప్రతి మాటలోని ప్రతి సిచ్యువేషన్లోని మిమ్మల్ని చూస్తున్నారు, మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారని. మీకు డబల్ వన్ డబల్ వన్ కనిపిస్తుందంటే మీ పార్ట్నర్ ఎవరితోనో పాజిటివ్గా మాట్లాడుతున్నారు, మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. సెకండ్ వన్, మీకు త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగిందండి. దూరం అయిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. అంటే ఇక్కడ మీ బంధం ముగిసిపోయిందని అనుకుంటున్నారు, కానీ బంధం ముగిసిపోలేదండి. న్యూ బిగినింగ్ లైఫ్గా ఉండబోతుంది. అంటే మీ పార్ట్నర్ మీ సోల్మేట్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. మీ బంధం అనేది ముగిసిపోదండి ఎప్పటికీ. అండ్ థర్డ్ వన్, మీకు angels numbers triple three angels numbers కనిపిస్తున్నాయంటే పార్ట్నర్ నుండి కాంటాక్ట్ రాబోతుంది. అంటే వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం జ రావడం జరుగుతుంది. లేదంటే వారి గురించి ఒక గుడ్ న్యూస్ కూడా వినడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఒక ఇక్కడ ఏదో పాజిటివ్ విషయం ఏదో జరగబోతుంది.
అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మీకు త్రిబుల్ ఫోర్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదని, మీ పార్ట్నర్ మీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారని, కానీ వారి కెరీర్ మీద ఫోకస్ చేయడం వల్ల మీకు కాంటాక్ట్లోకి రాబో రాలేకపోతున్నారు, కానీ కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Next one triple five angels numbers ఎవరికైతే కనిపిస్తున్నాయో మీ పార్ట్నర్ పాస్ట్ లైఫ్లోనే ఉన్నారండి. ప్రజెంట్ లైఫ్ కన్నా పాస్ట్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగింది. మీరు నెగిటివ్గా అనుకోవచ్చు, కానీ ఇక్కడ పాజిటివ్గా ఉంటున్నారండి పార్ట్నర్. మీ పార్ట్నర్లో మార్పు అనేది రావడం అయితే జరిగింది. And next one triple six angels numbers ఎవరికైతే కనిపిస్తాయో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే నెగిటివ్గా ఉండడం, కొంచెం డిప్రెషన్ స్టేట్లో ఉన్నారని, మీ గురించి బాధపడుతున్నారని, ఇప్పుడు వారి తప్పులు వారు తెలుసుకున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇక్కడ ఎవరికైతే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో ఈ రీడింగ్ తర్వాత కనిపించవచ్చు, ఆల్రెడీ మీకు కనిపిస్తూ ఉండవచ్చు. ఎప్పుడైనా సరే ఈ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే మీ పార్ట్నర్ ఈ సిచ్యువేషన్లో ఉండి మీ గురించి మాట్లాడడం కానీ, మీ గురించి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏంజల్స్ నెంబర్స్ రూపంలోనే మీకు కనిపించడం అయితే జరుగుతుందండి. ఎవరికైతే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయో ఈ రీడింగ్ అనేది వర్క్ అవుతుందని, అన్ఎక్స్పెక్టెడ్గా పార్ట్నర్ కాంటాక్ట్లో రావడం కానీ రీయూనియన్ అవ్వడం కానీ జరగబోతుందని ఈ ఎనర్జీస్ కార్డ్స్ మీకు ఏంజల్స్ నెంబర్స్ రూపంలో సూచించడం అయితే జరుగుతుందండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, వారి యాక్షన్స్ కూడా ఎలా ఉన్నాయి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేశానండి. అండ్ అలానే ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ మరొక మంచి వీడియోతో వీడియో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ ఛానల్ సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నందుకు thank you so much అండి. అందరికీ చాలా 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 thanks.